నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పశ్చిమ బెంగాల్లో అరాచకాలు ఏ మాత్రం ఆగటం లేదు. ఎక్కడో పాకిస్తాన్లో నీళ్ళు ఇవ్వకుంటే ఇక్కడ ర్యాలీలు చేసే వ్యక్తులకు పశ్చిమ బెంగాల్లో హిందూ మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు కంటికి కనిపించటం లేదు. అనువనువునా భయపడుతూ మాన ప్రాణాలను కాపాడుకోవడానికి భయం అనే గుప్పెట్లో పరిగెడుతున్న పశ్చిమ బెంగాల్ హిందువుల కథలు ఇక్కడున్న అనేక మందికి, మేధావులకు, మహిళా శక్తులమని చెప్పుకునే వాళ్ళకు, లేకపోతే మేము ఉద్యమకారులమని చెప్పుకునే వాళ్ళకు, కమ్యూనిస్ట్ వాళ్ళకు ఎందుకు కనిపించడం లేదు? పశ్చిమ బంగాల్లో జరుగుతున్న దమనకాండకు సంబంధించి చెక్ పెట్టే వాళ్ళు ఎందుకు లేకపోయారు? అసలు ఏం జరిగింది అని చెప్పే ముందు అక్కడికి వచ్చిన మహిళా కమిషన్కి చివరికి కాళ్ళు పట్టుకొని మమ్మల్ని కాపాడండి అనే స్థితికి అక్కడ హిందూ మహిళలు దిగజారిపోయారు అంటే వాళ్ళు అనుభవిస్తున్న బాధను అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ ఆ వీడియో చూపిస్తాను, వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం.
আমাদের ছেলেকে বিনা দোষে ধরে নিতে না তো আজ এলে দোকানপাট বন্ধ, এটা ভুল। হ্যাঁ, এটা ভুল কথা, তোমার মিথ্যা কথা বলছো তাহলে।
చూసారు కదా, పశ్చిమ బెంగాల్ సందేశ్ కలి, ఇది మనందరికీ తెలుసు. షేక్ షాజహాన్ లాంటి ఒక రాక్షసుడు కనపడ్డ ఆడదాన్నల్లా పైశాచికంగా అనుభవిస్తూ వాళ్ళ ప్రాణాలు, అక్కడున్న ప్రజలను భయభ్రాంతులకు ఎలా గురి చేశాడు అనేది. చివరికి ఈడీ అధికారుల మీద కూడా దాడి చేసే స్థితికి టీఎంసీ నాయకులు వెళ్ళిపోయే పరిస్థితి, షేక్ షాజహాన్ లాంటి వాళ్ళను కాపాడుకోవడానికి టీఎంసీ పార్టీ అధినేత్రి ప్రయత్నించిన తీరును కూడా మనందరం చూసాం. సందేశ్ ఖలీ, ముర్షిదాబాద్ వంటి ఘటనల్లో వందలాది మంది హిందువులు ప్రాణాలు కోల్పోయారు. వందలాది కాదు, వేల మంది మహిళలు మానాలను కోల్పోయారు. అయినా కూడా అక్కడ పరిస్థితి ఏమాత్రం సాధారణ స్థితికి రాలేదు. కానీ ఈ రోజు పాకిస్తాన్కి మద్దతు తెలుపుతున్నా, అక్కడికి నీళ్ళు ఇవ్వాలి అని బాధపడుతున్నా సుడో సెక్యులర్లకు పశ్చిమ బెంగాల్లోని హిందువుల బాధలు కనిపించటం లేదు. కనీసం వాటి మీద ఒక వీడియో చేయడమో, లేకపోతే వాళ్ళకు మద్దతు తెలపడమో, వాళ్ళకు న్యాయం చేయాలని ప్రతిఘటించడమో చేయట్లేదు. అంటే పాక్ మీద ఉన్న ప్రేమ, పాకిస్తానీయుల మీద ఉన్న ప్రేమ పశ్చిమ బెంగాల్లోని హిందువుల మీద లేకపోవడం నిజంగా మన దౌర్భాగ్యం. తాజాగా కొందరు దుండగులు ఓ హిందూ మహిళను ఏకంగా 28 సార్లు నరికి చంపారు. ఇది తీవ్ర కలకలం సృష్టించిన ఘటన. న్యాయం చేయాలంటూ ఏగ్రా గ్రామస్తులు నిరసన తెలిపారు. అయితే నిందితులను పట్టుకోవాల్సిన పోలీసులు ఆ దుండగులతో కలిసి ఆందోళన చేస్తున్న వారిపై దాడికి పాల్పడ్డారు. 28 సార్లు నరికి ఒక మహిళను చంపేస్తే ఏగ్రా గ్రామంలోని ప్రజలంతా మాకు న్యాయం చేయండి అని నిరసన చేస్తే నిందితుడితో కలిసి పోలీసులు నిరసన చేస్తున్న వాళ్ళ మీద దాడులు చేశారట. వారెవ్వా! పశ్చిమ బెంగాల్లో పోలీసులు ప్రభుత్వ కబంధ హస్తాల్లో చిక్కుకొని అన్యాయానికి కొమ్ము కాస్తూ న్యాయం కోసం పరితపిస్తున్న వాళ్ళ మీద ఎలా లాఠీ చార్జ్ చేస్తున్నారు, ఎలా దాడికి పాల్పడుతున్నారు అనేది చాలా క్లియర్గా కనిపిస్తోంది. మరి దీని గురించి సుడో సెక్యులర్లకు ఎందుకు కనిపించట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. అసలు mamata banerjee ఒక మహిళేనా? ఆ ముఖ్యమంత్రి కబంధ హస్తాల నుంచి పశ్చిమ బెంగాల్కి ఎప్పుడు విముక్తి లభిస్తుంది? రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని కూడా అడుగుతున్నాం, మేడం కనిపించట్లేదా? ఆడవాళ్ళ మానాలు పోతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి, న్యాయం కోసం ప్రశ్నిస్తుంటే దాడులు చేస్తున్నారు. ఎప్పుడు పశ్చిమ బెంగాల్లోని హిందువులు ధైర్యంగా బ్రతికే రోజు ఎక్కడ? ఎప్పుడు పాకిస్తాను, బంగ్లాదేశ్ వదిలేయండి మేడం, భారతదేశంలోని పశ్చిమ బెంగాల్లో ఎప్పుడు హిందువులు ధైర్యంగా బ్రతుకుతారు? పరాయి దేశంలో మైనారిటీలుగా ఉన్న హిందువుల మీద దాడులు జరగడమే హేయమైన చర్య అని మాట్లాడుతుంటే, మెజారిటీలుగా ఉన్న హిందూ దేశంలోని ఒక రాష్ట్రంలో హిందూ మహిళలపై ఇన్ని అరాచకాలు, దాడులు జరుగుతున్నా, హిందువుల మీద దమనకాండ సృష్టిస్తున్నా ఎందుకు స్పందించట్లేదు? స్పందించండి అని వేడుకుంటున్నా. దీంతో ఈ ఘటనపై జాతీయ మహిళా కమిషన్ స్పందించింది. కమిటీ సభ్యులు ఏగ్రా గ్రామానికి రావడంతో తీవ్ర భావోద్వేగానికి గురైన మహిళలు వారి కాళ్లపై పడి కన్నీళ్లు పెట్టుకున్నారు. తమకు న్యాయం చేయాలని వేడుకున్నారు. ఈ ఘటనపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని, నిందితులను శిక్ష పడేలా చేస్తామని కమిటీ సభ్యులు భరోసా ఇచ్చారు. ఆఖరికి న్యాయం కోసం భారతదేశంలో కాళ్ళు పెట్టుకొని కన్నీరు పెట్టుకునే స్థితికి హిందూ మహిళలు వచ్చారు. దీనికి గర్వపడాలా, బాధపడాలా? ఇలాంటి ఆవేదనను తెలియజేస్తే ఉన్మాదిగా చిత్రీకరిస్తున్న వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి? మీరే సమాధానం చెప్పాలి. కానీ ప్లీజ్ స్పందించండి. భారతదేశంలో హిందువులను, పశ్చిమ బెంగాల్లో హిందువులను కాపాడండి. భారతదేశంలోని ఒక రాష్ట్రంలో హిందువులు బ్రతకుడే కష్టంగా ఉంది అని కాళ్ళ మీద పడి వేడుకునే పరిస్థితిని తీసుకొచ్చారు. ఆ పరిస్థితి నుంచి రక్షించాలి అని కోరుకుంటున్నాను. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు అందించే ప్రతి చిన్న సహాయం కూడా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను సాకారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా, అలా అని ఎక్కడెక్కడో దిక్కుమాలిన సమస్యలు కాదు, నిజంగా కూడా ప్రభుత్వం దృష్టికి ఈ సమస్య వెళ్తే పరిష్కారం దొరుకుతుంది అనే సమస్యల్ని ఆర్ వాయిస్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. 8328500 576 నెంబర్కి వాట్సాప్ చేయడం ద్వారా. జై హింద్, జై భారత్.